నమస్తే, నేను Kavitha. Welcome to iDream. దాదాపుగా 24 లక్షల మంది స్టూడెంట్స్, వారితో పాటుగా పేరెంట్స్ కొన్ని నెలల నుంచి ఆతృతగా ఎదురు చూస్తున్నారు నీట్ భవిష్యత్తు ఏం జరగబోతోంది అనేది. ఓవరాల్గా అయితే నీట్ ఎగ్జామ్కి సంబంధించి ఈ అంశం సుప్రీంకోర్టుకు చేరింది. సుప్రీంకోర్టు ఏం చెప్పింది, ఆ తర్వాత ఏం జరగబోతోంది, మనతో పాటుగా ఉన్నారు Sanjeevani academy director doctor Pavan Kasu గారు. హలో అండి, నమస్తే.
నమస్తే.
సో పవన్ గారు, మనం గతంలో కూడా మాట్లాడుకున్నాము, రీనీట్ జరగాలని పెద్ద ఎత్తున డిమాండ్స్, అజిటేషన్స్, ప్రొటెస్ట్లు ఇంక్లూడింగ్ పార్లమెంట్లో కూడా అయ్యాయని. మొత్తానికి ఆ కేసు సుప్రీంకోర్టుకు చేరింది. సుప్రీంకోర్టు ఏం చెప్పింది అసలు?
So supreme court final hearing అనేది పోస్ట్ పోన్ చేసిందండి. అయితే ఇక్కడ జరుగుతున్న ఈ వాదోపవాదనలు ఒకసారి అబ్జర్వ్ చేస్తే మోస్ట్లీ ఇది కన్ఫైన్డ్ టు సర్టన్ సెంటర్స్ లాగానే కనబడుతుంది. అంటే దీన్ని బ్రాడ్ స్కేల్ మాల్ ప్రాక్టీస్ లాగా చూడకూడదు. ఇది కొన్ని సెంటర్స్కి, ఎస్పెషల్లీ జార్ఖండ్లో ఏదైతే హజారీబాగ్ అనే సెంటర్ ఉందో అక్కడ లీకేజ్ జరిగింది అని అంటున్నారు. పాయింట్ నెంబర్ 2 ఏంటంటే గోద్రాలో, గుజరాత్లో గోద్రాలో ఏదైతే లీకేజ్ అని బయటకు వచ్చిందో అక్కడ లీకేజ్ జరిగినట్టు ఏ రకమైన ఎవిడెన్సెస్ లేవు. మూడోది ఏంటంటే ఇప్పుడు టెలిగ్రామ్ ఛానల్లో అపీర్ అయింది పేపర్ అని కొంత ఆపోజిషన్ వాళ్ళు బాగానే ఎన్టీఏకి అగెన్స్ట్గా చెప్పారు.
అవును.
బట్ అన్ఫార్చునేట్లీ మన సుప్రీంకోర్టు జడ్జి అడిగింది ఏంటంటే, ఒకవేళ ఈ బ్రాడ్ స్కేల్లో పేపర్ ఒకవేళ లీక్ అయినట్టయితే ఎవరి ఉద్దేశమైనా మనీ ఉంటుంది కదా, మనీ సంపాదించాలి పేపర్ లీక్ చేసి అనుకునే వాళ్ళు టెలిగ్రామ్ ఛానల్లో డిస్ప్లే చేయరు కదా, సీక్రెట్గానే ఉంటారు, అంతే, వన్ ఆన్ వన్ అమ్ముకుంటారు కదా.
అవును, సీక్రెట్గా ఉండాలి అనుకుంటే అలా పబ్లిక్ చేయరు అని. అవును.
సో ఇట్లా జరిగింది అంటే దీనికి అంటే సబ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ ఏమీ లేవు. So sanctity of the exam దెబ్బతిన్నది అనడానికి ప్రూఫ్ లేదు అనే విధంగానే ఇక్కడ పాయింట్స్ అనేవి పోర్ట్రే అయినట్టు అనిపిస్తుంది. సో ఎప్పుడైతే ఆపోజిషన్ లాయర్స్ ఎప్పుడైతే హై లెవెల్లో పిచ్ చేశారో అప్పుడు ఏం చెప్పారంటే, ఇప్పుడు ఎన్టీఏని సెంటర్ల వారీగా 4750 సెంటర్లు ఉన్నాయి కదా, సెంటర్ల వారీగా రిజల్ట్స్ పబ్లిష్ చేయండి.
దేశవ్యాప్తంగా
ఏది 20వ తారీఖులోగా, ఇది న్యూస్ పేపర్లో వచ్చిన క్లిప్పింగ్ అండి. సో 20వ తారీఖులోగా సెంటర్ల వారీగా మీరు రిజల్ట్స్ పబ్లిష్ చేయండి, సో that జనాలందరికీ క్లారిటీ వస్తుంది. ఏ సెంటర్లో అయినా మాల్ ప్రాక్టీస్ జరిగినట్టయితే ఆ సెంటర్ వరకు ఈ ఎగ్జామ్లో జరిగిన మాల్ ఫంక్షనింగ్ని పరిమితం చేసి రీ ఎగ్జామ్ జరగకుండా ఆ సెంటర్లో జరిగిన ఫ్రాడ్ని మాత్రమే అడ్రస్ చేద్దాం అనేటట్టు సిచ్యువేషన్ కనబడుతూ ఉంది. ఎనీవేస్ ఫింగర్స్ are crossed. 22nd అంటే ఎక్కువ రోజులు లేదు కనుక ఇది తెలిసిపోతుందండి 1-2 డేస్లో.
అవును. అందులో అరెస్టులు కూడా చేసినట్టున్నారు. ఒక క్లినిక్ నుంచి లీక్ అయింది అని ముగ్గురు డాక్టర్లను కూడా అరెస్ట్ చేశారు.
అవును
ఇవన్నీ అయిన తర్వాత అసలు యాక్చువల్గా రీనీట్ అనేది జరుగుతుందా లేదా అనేటువంటిది, ఎందుకంటే డిమాండ్స్ పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కనిపించాయి కాబట్టి ఒక ఆతృత అయితే అందరిలో ఉంది అది.
అవునవును. ఇప్పుడు సుప్రీంకోర్టులో జరుగుతున్న ఈ డిస్కషన్స్, ఆర్గ్యుమెంట్స్ అన్నీ కూడా మనం లైవ్గా చూడొచ్చు.
అక్కడ జరుగుతున్న డిస్కషన్స్లో ఎప్పుడైతే డిఫెన్స్ లాయర్ గారు మాట్లాడుతున్నారో, అక్కడ ఆయన మాట్లాడినా కూడా, అపోజిషన్లో మాట్లాడినా కూడా, సుప్రీంకోర్టు జడ్జి అంటుంది ఏంటంటే, ఈ 1,08,000 సీట్లే కదా, వీళ్ళ కోసం మనం ఫోకస్ పెడితే మిగతా 22 లక్షల మంది పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఇంపాక్ట్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి కదా. మరి వాళ్ళ ఇష్యూస్ని ఎవరు అడ్రస్ చేయాలి? ఇప్పుడు మనం రీనీట్ జరిపినట్టయితే ఒక రకంగా స్టూడెంట్స్ May 5th NEET జరిగిన డేట్ అది.
అవును.
ఒక 2-3 నెలల నుంచి వాళ్ళు స్తబ్దుగానే ఉన్నారు కదా, ప్రిపరేషన్లో ఏ రకమైన మూమెంట్స్ లేవు కదా. సో ఇప్పుడు రీనీట్ పెట్టినట్టయితే వాళ్ళు all of a sudden accelerate చేసుకొని 1 మంత్లో ఎగ్జామ్ పెట్టాల్సి వస్తుంది. 1 మంత్లోనే ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకుంటారా? మళ్ళీ మీరు ఎన్ని రోజుల్లో రిజల్ట్స్ ఇస్తారు? ఆ రిజల్ట్స్లో జెన్యూనిటీ ఉంటుందన్న దానికి కన్ఫర్మేషన్ ఏంటి? మళ్ళీ అక్కడ ఎవరైనా క్వశ్చన్ రేస్ చేస్తే మళ్ళీ రీనీట్ పెట్టాలా? సో ఈ విధమైన ప్రశ్నలు మాటి మాటికి ఎత్తుతున్నారు, లేవనెత్తుతున్నారు కనుక మాకు అర్థమైన కాడికైతే, అంటే all educationalist firmly believe that there won't be any re-NEET.
Re-NEET. So supreme court కూడా ఆ దిశగా ఇంకా ఆలోచించకపోవచ్చు అనేది, ఎందుకంటే ఈ ఇంత పెద్ద ఒకటి జడ్జిమెంట్స్ లాగా బయటకు వచ్చిన తర్వాత
సెంటర్ల వారీగా పెట్టమంటేనే ఆ సెంటర్కి ఇది పరిమితమైతే అక్కడ ఉన్న అఫెండర్స్ని మాత్రమే మనం పనిష్ చేద్దాం తప్ప అందరు విద్యార్థులకి ఈ ఎఫెక్ట్ కాకుండా చూడాలనేది వీళ్ళ తాపత్రయంలా కనబడుతుంది.
ఒకవేళ రీనీట్ జరగట్లేదు, ఇదే టెన్షన్ కంటిన్యూ అవుతుంది, ఇంకాస్త ప్రొలాంగ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ వాళ్ళకి ఎంబీబీఎస్లోనో బీడీఎస్లోనో ఇప్పుడు ఒకవేళ అక్రమాలు అవకతవకలు జరిగాయి అనుకుంటే ఆల్టర్నేట్గా ఏముంటాయి అని ఆలోచించేటువంటి పేరెంట్స్ ఉంటారు. మేము బైపీసీ తీసుకున్నాం, నష్టపోయాం, డాక్టర్ అవ్వాలనుకున్నాం, అట్లీస్ట్ బీడీఎస్ అన్న అవ్వాలనుకున్నాం, ఏమున్నాయి అసలు ఆలోచించుకోవడానికి?
అంటే చాలా ఆప్షన్స్ ఉంటాయండి. Before that let us address first of all the parents issues who have scored certain marks.
Exactly.
ముందు <laughs> కట్ ఆఫ్, ఎస్ మేడం, ఇది మన అంటే అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన దాని ఆధారంగానే ఒకసారి పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ ఫోకస్ పెట్టచ్చు.
Cut off అనేది ఎలా ఉంటుంది అనేది గతంలో
ఇది లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ అండి. లాస్ట్ ఇయర్ అంటే 2023 రిజల్ట్స్ని 24తో కంపేర్ చేస్తే రెండు మేజర్ చేంజెస్ కనబడతాయి. ఒకటేమో number of students scoring good marks చాలా పెరిగింది. మనం లాస్ట్ ఇంటర్వ్యూస్లో కూడా అనుకున్నాం కదా, విపరీతంగా పెరిగిపోయింది.
అవును.
పెరిగిపోవడానికి కారణం మాల్ ప్రాక్టీస్, ఓ లక్షల్లో విద్యార్థులు కాపీ కొట్టిన అన్నారు, కానీ అది నిజం కాదు.
కాంపిటీషన్.
కాంపిటీషన్ డెఫినెట్లీ ఉంది, ఎందుకంటే ఉన్న సీట్లు లక్ష, రాసేది 25 లక్షలు.
అవును.
ప్రతి ఇయర్ జరగాలిగా మరి కాంపిటీషన్ అంటే. ఇప్పుడు నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్లో పెద్ద హ్యూజ్ వేరియేషన్ లేదు, 21 లక్షలు 23 లక్షలు అట్లా పెరుగుతుంది. కానీ ఇంత పెరగడానికి రీజన్ ఏంటంటే సిలబస్ ట్రిమ్ అయింది, చాలా చాలా ట్రిమ్ అయింది సిలబస్ అనేది.
ఓ.
కనీసం 20% సిలబస్ పోయింది.
సో ఇప్పుడు పేపర్ అంత సంక్లిష్టం కాదు. అంటే పేపర్ డిఫికల్టీ ఉండొచ్చు, కానీ బ్రాడ్ లేదు కదా, వైడ్ సిలబస్ కవర్ చేయాల్సిన అవసరం లేదు. అది నేరో డౌన్ అయిపోయింది కనుక స్టూడెంట్స్ కొంత ఫోకస్డ్గా చదివితే ఇందులో మార్క్స్ తెచ్చుకోవచ్చు.
అన్నెసెసరీ బర్డెన్ కొంచెం పోయినట్టు అవుతుంది.
పోయింది. సో అది ఇక్కడ one of the main reasons for such a good effort by the students in terms of marks. So చాలామందికి మార్క్స్ వచ్చినాయి. ఇప్పుడు last year 450 is equal to this year 500 plus.
Oh Okay.
Yes. So ఇప్పుడు లాస్ట్ ఇయర్ అంటే డెఫినెట్లీ కాంపిటీషన్ మాత్రం పెరిగినట్టే మేడం.
ఛాన్సెస్ ఇంకా పెరిగాయి అయితే.
అంటే ఇప్పుడు 650 మార్క్స్ వస్తే అవుట్ ఆఫ్ 720 37,000 సంథింగ్ ర్యాంక్ వచ్చింది. 620 వచ్చిన విద్యార్థి కూడా అవుట్ ఆఫ్ 720 చూసి ఇంత పోటీ ఇంజనీరింగ్లో ఉండదు, అంటే జేడబ్ల్యూలో ఉండదు. ఇక్కడ 620 వచ్చినా సరే 1,00,000 వరకు వచ్చింది ర్యాంక్.
ఓకే.
అంటే కేవలం 100 మార్కులు పోయినంత మాత్రాన 1,00,000 వరకు పోయింది ర్యాంక్. ఉన్న సీట్లే 1,08,000 కదా. సో డెఫినెట్లీ మాకు వస్తుందా లేదా అనే క్యూరియాసిటీ అనేది చాలామంది స్టూడెంట్స్కి అండ్ పేరెంట్స్కి ఉంది. ఇది ప్రొలాంగ్ అవుతున్న కొద్దీ ఒక రకమైన ట్రామా డెవలప్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ మీరు ఒకసారి లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ చూడాలి అందరు. ఇక్కడ ఓపెన్ కేటగిరీలో 450 marks. Let us not consider the rank.
Ranks.
Rank ఎట్లయినా అట్లే ఉంటుంది కదా మోర్ ఆర్ లెస్.
అవును.
ఇక్కడ 450 మార్క్స్ ఉందండి. ఈ మార్క్స్కి ఈ సంవత్సరం కట్ ఆఫ్ డెఫినెట్లీ ఒక 40 to 50 marks పెరిగే ఛాన్సెస్ ఉంది. అంటే last year 450 is equal to 500 this year. అదేవిధంగా బీసీఏ 380, ఎందుకంటే బీసీఏ అండ్ సిలో కొంత కాంపిటీషన్ అనేది తక్కువ ఉంటుంది మేడం. సో ఏ అండ్ సిలో ఆల్మోస్ట్ 380లోనే ఉన్నారు.
ఓకే.
అండ్ బి అండ్ డిలో చూడండి మళ్ళీ కాంపిటీషన్ ఎక్కువ, ఆల్మోస్ట్ ఓసీ ఇది. So 436 and 440. SC ST is, you can see that SC 390, ST is 400. So ఇక్కడ మళ్ళీ ఎస్టీలో కొంత కాంపిటీషన్ అనేది పెరిగింది. సో అంటే ఇక్కడ ఈ సంవత్సరం ఏవైతే లాస్ట్ ఇయర్ ఏదైతే కట్ ఆఫ్ ఉన్నాయో ఈ సంవత్సరం మనం కంపేర్ చేస్తున్నప్పుడు డెఫినెట్లీ ఈ మార్క్స్కి 40 నుంచి 50 మార్కులు ఎక్కువగా ఈ కట్ ఆఫ్ అనేది 2024లో ఉండబోతుందండి. సో 500 మార్కులు ఓపెన్ కేటగిరీలో, అదేవిధంగా మిగతా రిజర్వేషన్ కేటగిరీలో ఏవైతే మార్క్స్ ఉన్నాయో వాటికి 40 నుంచి 50 మార్కులు పెంచుకోండి. పెంచుకొని మీ మీ రిజర్వేషన్ కేటగిరీలో మీరు ఒక అంచనాకి రావచ్చు, నీకు కన్వీనర్ కోటాలో సీట్ వస్తుందా లేదా అని చెప్పేసి. సో ఇదే ప్రామాణికం మేడం. దీని బేసిస్ మీదనే మనం పిల్లోడికి ర్యాంక్ వస్తుందా లేదా, సీట్ వస్తుందా లేదా అనే విషయాన్ని మనం కన్ఫర్మ్గా చెప్పవచ్చు. అయితే లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ పోటీ కొంత ఎక్కువ ఉన్నమాట మాత్రం వాస్తవమే.
పెరిగింది.
అయితే ఇక్కడ ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే, ఏమన్నా నేనన్న దానికి ఒక 10 మార్కులు ఏమన్నా తగ్గే అవకాశాలు దేనికి ఉండొచ్చు అంటే, ఈ మధ్యనే మన మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఒక 8 మెడికల్ కాలేజెస్కి మన దగ్గర పర్మిషన్ ఇచ్చారు. వాటిలో వసతులు లేకపోయినా కూడా పర్మిషన్ అయితే ఇచ్చేశారు ఫస్ట్. ఎందుకంటే జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలనేది ఇటు రాష్ట్రాలు కానీ కేంద్రం కానీ కోరుకుంటుంది కనుక ఇప్పుడు 34 మెడికల్ కాలేజెస్ అయినాయి, 8,400 సీట్లు ఉన్నాయి.
సీట్లు పెరుగుతున్నాయి.
కాదు కాదు, మొత్తం ఓవరాల్గా.
సో లాస్ట్ ఇయర్ కంటే సీట్లు కూడా పెరిగినాయి. సో పెరిగినాయి కనుక ఏమన్నా మనం ఇప్పుడు మాట్లాడుకున్న దానిలో ఇప్పుడు 50 మార్క్స్ కట్ ఆఫ్ పెరగచ్చు అనుకుంటున్నాం కదా, maybe 40. So we can say 40 to 50 marks అనేది లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ కంటే ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఏ స్టూడెంట్స్కి అయితే ఆ బ్రాకెట్లో ఉన్నారు అంటే 500 plus in open category and likewise other categories, వాళ్ళు నిశ్చింతగా ఉండండి. ఇప్పుడు 400, 350 లేదా అంతకంటే తక్కువ వచ్చిన విద్యార్థులు డెఫినెట్లీ మీరు అన్నట్టు ఆల్టర్నేట్ చూసుకోవాల్సిందే.
అయితే మీరు ఇప్పుడు ఒక మాట అన్నారు, పర్మిషన్స్ అనేవి వచ్చాయి 8 మెడికల్ కాలేజీలకి అనుకున్నప్పుడు వసతులు ఉన్నా లేకపోయినా అన్నప్పుడు అప్పుడు కొంచెం మళ్ళీ డౌట్ అయితే కనిపిస్తూ ఉంది కదా, అరే వచ్చింది మనకు సీట్ వచ్చింది అందులో జాయిన్ అయ్యాము అనుకున్నప్పుడు వసతుల సంగతి ఏంటి అంటే?
అంటే హాస్పిటల్ సరిగ్గా ఉంటేనే అది మెడికల్ కాలేజ్ కింద పరిగణించాలి.
అవును.
మిగతా ప్రొఫెషనల్ డిగ్రీస్లో అది లేదు మేడం. డాక్టర్ అంటే ఖచ్చితంగా రోగిని ట్రీట్ చేయకుండా డాక్టర్నే, సర్టిఫైడ్ డాక్టర్ అనేది కాలేడు.
అవును. ఉండరు.
అంటే పేరుకి పట్టా ఉంటుంది కానీ శంకర్ దాదా ఎంబీబీఎస్ లాగానే తయారవుతారు వీళ్ళు.
అవును.
సో ఈ థ్రెట్ అనేది మనకు ఉంది.
వాళ్ళు చేస్తున్న వైద్యం మీద అపనమ్మకం ఉంటుంది.
<laughs> అంతే అంతే, వైద్యులు కాదు భూత వైద్యులు అవుతారు. <laughs> సో ఈ ప్రాబ్లమ్ని ఓవర్కమ్ చేయాలంటే డెఫినెట్లీ ఫెసిలిటీస్ అనేవి గవర్నమెంట్స్ ఇంప్రూవ్ చేయాలి.
అవును.
ఈ మధ్య కాలంలో పోటాపోటీగా ఏవైతే జిల్లాల సంఖ్య పెరిగిందో ప్రతి జిల్లాకి ఇప్పుడు ములుగు లాంటి చోట కూడా మెడికల్ కాలేజ్, ములుగు, మహేశ్వరం అంటే అదేం తక్కువ తీయడం కాదు, కాకపోతే అక్కడికి పోవడానికి ఫ్యాకల్టీ అందుబాటులో ఉండాలి, మనకు మెషినరీ ఉండాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, ఇప్పుడు పవర్ ఫెసిలిటీ 24/7 ఉండాలి.
అవును.
రోగులు కూడా ఇప్పుడు
ఇక్కడ ఉన్నంత ఫ్లో అక్కడ ఉండకపోవచ్చు.
ఉండకపోవచ్చు. ఇప్పుడు హాస్పిటల్ అనగానే మన నిమ్స్, ఉస్మానియానో పోతారు తప్ప మన దగ్గర ఉందిరా నువ్వు అంటే ఆరోగ్యం విషయంలో ప్రతి ఒక్క పౌరుడు జాగ్రత్తలు వహిస్తాడు కనుక అంత ఈజీగా పోయే ఛాన్సెస్ లేవు.
అందరూ అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నప్పుడు.
సో లేకపోతే మరి స్టూడెంట్స్కి ప్రాక్టీస్ ఎట్లా, ప్రాక్టీస్ లేకపోతే వీళ్ళు ఎట్లాంటి డాక్టర్లుగా బయటకు వస్తారు?
అవును.
ఎంబీబీఎస్ చేతిలో ఉంటుంది, కానీ తర్వాత ఏంటి అనేది it's $1 million question madam.
అవును.
Yeah,
So ఇలాంటి టైంలోనే వచ్చేటువంటి డౌట్, ఆల్టర్నేట్గా ఉన్నటువంటి కోర్సెస్ ఏమున్నాయి, కెరీర్ని ఎలా బిల్డ్ చేసుకోవచ్చు, డెవలప్ చేసుకోవచ్చు అనే దాంట్లో.
alternate yes madam. అంటే you asked very interesting question. Alternate మీదనే కొంత వర్కౌట్ చేసాం మేము కూడా. అంటే ప్రతి స్టూడెంట్ అండ్ పేరెంట్ ఇక్కడ ఏ రకమైన డిప్రెషన్లోకి పోతున్నారో నేను మీకు చెప్తాను. 10వ తరగతి తర్వాత అసలు సమస్య పిల్లలు 10వ తరగతి లాగానే పేరెంట్కి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మా బాబు లేదా పాపకి మ్యాథ్ అంటే భయం, మ్యాథ్ రాదు, మ్యాథమెటిక్స్లో కొంచెం వీక్, మరి ఏం చేయాలి అని అడుగుతూ ఉంటారు. మ్యాథ్కి ఆల్టర్నేటివ్ జనాలు ఏమనుకుంటారంటే మ్యాథ్కి భయపడి బయోనో లేకపోతే కామర్స్ చేస్తే బాగుంటుంది అనుకుంటారు.
అవును.
అట్లా మీరు ఒకసారి ఆలోచించండి, ఎవరైతే స్టూడెంట్ బయో తీసుకుంటున్నారో ఆ స్టూడెంట్కి బయో మీద ఇంట్రెస్ట్ ఉన్నట్టు ఎట్లా అవుతుంది?
అవును కదా!
కేవలం మ్యాథమెటిక్స్ మీద భయంతో బయాలజీకి వచ్చాడు, వాడు వచ్చింది కాదు కదా.
దానికి ఇది ఆల్టర్‌నేట్ ఎలా అవుతుంది?
సో వీళ్ళు ఇంట్రెస్ట్తోనే రావాలి. పాయింట్ నెంబర్ 1, ప్రతి పేరెంట్ లేదా స్టూడెంట్ ఇక్కడ గ్రహించాల్సిన, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే దయచేసి బయోలోకి రండి.
హ్మ్.
ఎందుకంటే బయోలో రిలేటివ్ టు మ్యాథమెటిక్స్ కొంత ఎండ్యూరెన్స్ ఉండాలి. అంటే పుస్తకం పట్టుకొని చదవగలిగి దానిలో ఉండే ప్రతి పాయింట్ని ఎక్స్ట్రాక్ట్ చేసి, థియోరిటికల్ ఇన్పుట్స్ ఎక్కువ కదా, థియోరీ పార్ట్ ఎక్కువ కదా, చదివి ప్రతిదాన్ని విశ్లేషించి ఆన్సర్ చేసే విధంగా ఉండాలి.
అవును. అవును.
ఎందుకంటే నీట్ అండ్ జేడబ్ల్యూని కంపేర్ చేస్తే నీట్లో స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
సో ప్రతి స్టేట్మెంట్ని వాళ్ళు విశ్లేషించాలి కదా, అనలైజ్ చేయాలి. Without analysing the statement they can't get the right answer. Which of the following statement is true అని ఉంటుంది. 4 క్వశ్చన్లు అన్నట్టు, అది ఒక క్వశ్చన్ కాదు.
అవును. అవును.
ఆ ఒక్క నిమిషంలో 4 స్టేట్మెంట్లు అసెస్ చేయడం కష్టం. సో ఈ రకమైన పర్ఫెక్షన్ ఎవరికైతే ఉందో వాళ్ళు మాత్రమే ఈ ర్యాంకులు కొడుతున్నారు మేడం. మిగతా వాళ్ళకి ఆల్టర్నేట్ ఏంది అంటే వీళ్ళు ఏదో ఇంక అయిపోయింది, నేను ఒకవేళ ఎంబీబీఎస్లో సీట్ రాకపోతే నా పని అయిపోయినట్టే అనుకుంటున్నారు. చాలామందిని నేను పర్సనల్గా మాట్లాడుతూ ఉంటా కదా, కానీ అది అసలు నిజం కాదు. ఇన్ఫ్యాక్ట్ బయాలజీలోనే పోస్ట్ కోవిడ్ అట్లీస్ట్ మనం ఆలోచించాలి.
అవును.
మెడికల్ ఇంపార్టెన్స్ ఎంత పెరిగిందండి అంటే only okay, of course doctors are the saviours, but what about the next level or next layer?
life sciences కింద మారిపోయినటువంటి అదర్ కోర్సెస్.
ఆ కోర్సెస్ గురించి అసలు ఈ మధ్య ఎవరు మాట్లాడట్లేదు. సో అందుకే మనం స్పెషల్ ఇక్కడ ఒక్కొక్క కోర్స్ గురించి అనలైజ్ చేద్దాం. కోర్ లైఫ్ సైన్సెస్ అంటాం. సో కోర్ లైఫ్ సైన్సెస్లో biotechnology, microbiology, genetics, biochemistry, botany and zoology. Core ఇవి ఏంటవి?
యాహ్!
Biotechnology, microbiology, genetics, biochemistry, botany and zoology. BSc normal courses ఏవి, కానీ ఇవి పీజీ అండ్ పిహెచ్డి లేదా పీజీ అండ్ ఎంటెక్ లాంటివి చేసినట్టయితే వీటిలో బ్రహ్మాండమైన ఫ్యూచర్ ఉంది మేడం.
ఓకే.
నార్మల్ మీరు డిగ్రీ కాలేజ్లోనే చదువుకోవాలి, దీనికి ఏం మీరు లక్షలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఒక పేరెంట్ వచ్చి నన్ను అడుగుతున్నాడు, సార్ అపోలో మెడికల్ కాలేజ్లోనో సీట్ కొనుక్కోవాలంటే ఎంత అవుతుంది అని. ఎవరో చెప్పారంటే కోటి పైన అవుతుంది అని చెప్పి. సో కోటి రూపాయలు ఖర్చు పెట్టి మీరు అక్కడ ఎంబీబీఎస్ చేసే కంటే ఇట్లాంటివి చేసి పిహెచ్డి చేసిన డాక్టర్ అవుతారు.
అక్కడే జాయిన్.
అట్ the same time మీరు టీచింగ్ సైడ్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఇప్పుడు you may not be treating directly the patient, but మీరు డ్రగ్స్ ప్రిపరేషన్లో, ఆ డిజైనింగ్లో, మాలిక్యూల్ డిజైనింగ్లో మీరు ఉంటారుగా.
అవును. అవును.
సో ఇవి బ్రహ్మాండమైన కోర్సెస్ మేడం. ఎందుకంటే ఇప్పుడు చూడండి హాస్పిటల్స్ అన్నీ కూడా రోబోటిక్ టెక్నాలజీ అని అవన్నీ ఇవన్నీ మనం అడ్వర్టైజ్మెంట్లు చూస్తున్నాం.
అవును.
So technology embedded medical treatments ఇప్పుడంతా. సో బయోటెక్నాలజీ లాంటి కోర్సు, మైక్రోబయాలజీ, జెనెటిక్స్
వాళ్ళకి కావాల్సిన ప్రొఫెషనల్స్ అంది ఇందులోంచి వస్తారు కదా!
ఇందులో నుంచి వస్తారు. ఆ తర్వాత అప్లైడ్ సైన్సెస్ మేడం, ఇది కోర్, ఇది అప్లైడ్. దీనిలో బయో ఇన్ఫర్మాటిక్స్. ఇప్పుడు ప్రతి స్టూడెంట్కి సంబంధించిన హెల్త్ రిపోర్ట్ అనేది దీని ద్వారానే మెయింటైన్ అవుతుంది. Biomedical sciences, genetic engineering, genetics is core, genetic engineering is application. Forensic sciences madam, ఇప్పుడు ఏ క్రైమ్లో అయినా ఏ అఫెన్స్లో అయినా ఫారెన్సిక్ సైన్సెస్ ఇంపార్టెన్స్.
అవును.
ఇప్పుడు ఈడీఈడి అని మనం మాట్లాడుకుంటాం, దానిలో ఫారెన్సిక్ రిపోర్ట్స్ చాలా ఇంపార్టెంట్ కదా. ప్రతి కరెన్సీ వెనకాల, ప్రతి ట్రాన్సాక్షన్ వెనకాల ఫోరెన్సిక్ అనలైజ్ చేస్తారు. డిజిటల్ ఫారెన్సిక్ అనాలిసిస్ అని సపరేట్ కోర్స్ ఉంది. అదేవిధంగా మెరైన్ బయాలజీ.
యాహ్!
మెరైన్ బయాలజీ మీకు తెలిసిందే, ఈ సముద్రంలో ఉండే ప్రతి జీవరాశికి సంబంధించిన స్టడీ అనేది మనకు చాలా అవసరం. ఎందుకంటే ఇప్పుడు ఆల్గే ఉంది, ఈ ఆల్గేను వాడి స్వీడన్ లాంటి దేశాల్లో పొల్యూషన్ అరికడుతున్నారు.
ఇప్పుడు సముద్రం పైన
నెక్స్ట్ ఏది డేంజర్ ఉంది అనేది, నెక్స్ట్ మనకి ఏ థ్రెట్ ఉంది అనే దాని మీద ఫోకస్ పెట్టడానికి.
ఫోకస్ పెట్టడానికి, ఎస్. ఆ తర్వాత హెల్త్ మెడికల్ సైన్సెస్ అంటే ఈ డాక్టర్ కాలేకపోయినా ఇక్కడ ఉండే కోర్సెస్ చూడండి ఒకసారి: nursing, radiology, nutrition and dietetics, ఆ తర్వాత ఫిజియోథెరపీ అండ్ వైరాలజీ. బీఎస్సీ చదువుకొని అసిస్టెంట్ డాక్టర్స్ కింద వీళ్ళు కంపల్సరీ కన్సిడర్ అవుతారు. అదేవిధంగా environmental and earth sciences, forestry అంతరించిపోతుంది కనుక చాలా అవసరం, horticulture, agriculture, environment and climatic sciences అని బ్రహ్మాండమైన కోర్సెస్ అందుబాటులో ఉన్నాయి.
అవును.
ఇవి చేసి పీజీ చదువుకొని పిహెచ్డి చేసినట్టయితే మీరు ఏ యూనివర్సిటీలో అయినా ఒక ప్రొఫెసర్గానో లేకపోతే degree college lecturer, intermediate college lecturer, junior lecturers అంటాం కదా, లేదా వీటికి సంబంధించిన ఎన్నో ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఇప్పుడు నర్సింగ్ ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ ఉన్న కోర్స్ మేడం.
అవును.
మన దగ్గర తక్కువ చూస్తారు కానీ
మన దగ్గర ఎక్కువ డాక్టర్లకి ప్రిఫరెన్స్ ఇస్తున్నాం, నర్సులకు అంత పెద్దగా ఇవ్వరు.
అవును, వాళ్ళేగా.
విదేశాల్లో మాత్రం నర్సులు అవుతారు, ఏదైనా కాంప్లికేషన్ ఉంటే తప్ప డాక్టర్ దగ్గరికి వెళ్ళరు.
Correct madam, correct. So ఇవన్నీ ఇంపార్టెన్స్ ఉన్న కోర్సెసే కనుక పేరెంట్ ప్రతి విషయాన్ని గమనించి బైపీసీ తీసుకోవాలి.
That's it.
That's it.
Thank you so much sir.
<laughs>
మళ్ళీ మనం అదర్ కోర్సెస్ గురించి కూడా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
Yes, thank you.
Thank you so much sir. Thank you.
Thank.